ఫస్ట్ దిక్కులో Mycoo Avani Sudhi వాడాము పదిహేను రోజుల ముందు మూలసాల్లో. సో పెట్టిన తర్వాత మొక్క నలభై రోజుల వరకు బాగా మంచి మంచి బ్రాంచీలుగా వచ్చినాయి. బ్రాంచీలు వచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు వర్షం ఆగకుండా పడింది. అలా వీడియో చేసిన తర్వాత ఒక పదిహేను రోజులు తర్వాత వర్షం పడింది. వర్షం కూడా పన్నెండు రోజులు పదిహేను రోజులు కంటిన్యూగా వర్షం కొనసాగింది. ఆ టైంలో కూడా మంచి బ్రాంచీలు, మంచి పూత అన్నీ బాగా వచ్చినాయి. కానీ ఆ వర్షానికి కొంత డ్రాప్ అయిపోయింది, పూత అనేది డ్రాప్ అయిపోయింది.
కింద కాపు డ్రాప్ అయింది.
ఆ తర్వాత మళ్ళీ ఫోర్ టైమ్స్ బలంలో ఎకరానికి రెండు కట్టల కాడికి రెండు ఎకరాలు కలిపి ఒక Avani Sudhi ప్యాకెట్ కలిపి బలంలో పెట్టి ఎదబెట్టాము.
ఓకే.
తర్వాత రెండు సార్లు ఏమో చల్లామండి భూమిలో నీళ్లు పెట్టిన తర్వాత. అప్పటి నుంచి రిజల్ట్ బాగానే ఉంది. మంచి గ్రోత్ కూడా నేను ఎలాంటి మందులు వాడలేదు. పోయిన సంవత్సరం ఎక్కువగా కెమికల్ వాడాను.
హ్మ్.
పోయిన సంవత్సరం ఒక ఎకరం వేస్తే ఆ ఎకరంలో కూడా ఎక్కువ గ్రోత్ పెడితే మందులు వాడితే ఏమైందంటే బాగా హైట్ వచ్చి కాపు పలుస్తుంది అనుకుని బాధపడ్డాం. కింద బ్రాంచ్లు తక్కువగా ఉన్నాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఏంటంటే కింద నుంచి బ్రాంచ్లు ఎక్కువగా ఉండి పైన అనగొమ్మ ఎక్కువగా వచ్చి కాపు ఎక్కువగా పడింది ఈ సంవత్సరం. కానీ ఫస్ట్ డ్రాప్ ఫస్ట్ కాపు డ్రాప్ అయిపోయింది మేడం వర్షం వల్ల. ఇప్పుడు ఉన్న క్రాప్ కూడా మంచిగా ఉంది క్రాపు. నేను ఎక్కువ గ్రోత్ కూడా వాడలేదు. Avani Sudhi వల్ల షైనింగ్ షేను ఆకు కూడా బాగా మెత్తటి నల్లటి వర్ణంలో మంచి షైనింగ్గా గ్రోత్గా బాగుంది మేడం గారు. ఎలాంటి ఫార్ములా సిక్స్లు కానీ ఫోర్లు కూడా అసలు వాడలేదు.